జనగామ జిల్లా మోర్ సూపర్ మార్కెట్లో పురుగులు పట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ కలకలం రేపుతున్నాయి. సూపర్ మార్కెట్లో కొనుగోలు చేసిన డ్రై ఫ్రూట్స్ లో పురుగులున్నట్టుగా ఉపేంద్ర అయినటువంటి కస్టమర్ గుర్తించాడు. సూపర్ మార్కెట్ మేనేజర్ను ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్టుగా ఆ బాధితుడు వాపోయాడు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశాడు బాధితుడు. ఫుడ్ సేఫ్టీ అధికారులు సూపర్ మార్కెట్లో సోదాలు చేశారు. డ్రై ఫ్రూట్స్ ను సేకరించి పరీక్షల కోసం ల్యాబ్ కు పంపించారు. మోర్ సూపర్ మార్కెట్ కు తాత్కాలికంగా తాళాలు వేశారు అధికారులు.
అదే మేము ఏరుకొచ్చి పోసినామండి, అందులో తెల్ల రంగు.
ఎన్నికల్లో నాకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
జనగామ జిల్లా మోర్ సూపర్ మార్కెట్లో పురుగులు పట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ కలకలం రేపుతున్నాయి. సూపర్ మార్కెట్లో కొనుగోలు చేసిన డ్రై ఫ్రూట్స్ లో పురుగులున్నట్టుగా ఉపేంద్ర అయినటువంటి కస్టమర్ గుర్తించాడు. సూపర్ మార్కెట్ మేనేజర్ను ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్టుగా ఆ బాధితుడు వాపోయాడు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశాడు బాధితుడు. ఫుడ్ సేఫ్టీ అధికారులు సూపర్ మార్కెట్లో సోదాలు చేశారు. డ్రై ఫ్రూట్స్ ను సేకరించి పరీక్షల కోసం ల్యాబ్ కు పంపించారు. మోర్ సూపర్ మార్కెట్ కు తాత్కాలికంగా తాళాలు వేశారు అధికారులు.
అదే మేము ఏరుకొచ్చి పోసినామండి, అందులో తెల్ల రంగు.